ఆదిశంకరులు చిన్న వయసులోనే భారతదేశం నలువైపులా ప్రయాణించి క్షీణిస్తున్న సనాతన ధర్మాన్ని పరీక్షించారు. తన అద్వైత సిద్ధాంతంతో సనాతన ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేశాడు. అలాగే పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక యువ సన్యాసి ప్రపంచ దేశాలన్నీ తిరిగి అద్వైత సింహనాదంతో సనాతన ధర్మ కీర్తిని విశ్వవ్యాపితం చేశాడు. ఆ యువ సన్యాసియే swamy vivekananda. ప్రపంచానికి గురువు భారతావని అని యుగయుగాలుగా లౌకిక విద్యలు, ఆధ్యాత్మిక విద్యలు భారతదేశంలో వెల్లివిరిశాయని మన పూర్వులు తమ నిత్య జీవితంలో భౌతికతకు ఆధ్యాత్మికతకు సమతుల్యత పాటించి వారి జీవితాలను ఆనందమయం చేసుకున్నారని, ఇతర దేశాలకు స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచారని, అటువంటి భారతదేశం, అటువంటి ప్రపంచం తిరిగి మానవాళి నిర్మించుకోవాలని, ఆ నిర్మించుకునే ప్రయత్నంలోనే ఈ ఘర్షణలని swamy vivekananda చెప్పిన భవిష్యవాణి ఒక్కసారి తలుచుకుని తరిద్దాం. ఎప్పుడు ధర్మం తగ్గి అధర్మం పెరుగుతుందో అప్పుడు నేను అవతరించి మానవ జాతిని రక్షిస్తాను అంటారు భగవద్గీతలో శ్రీకృష్ణుడు. ఎప్పుడు ఈ ఇహలోకంలో మానవ అభివృద్ధి, మారుతున్న పరిసరాలు ఒక కొత్త సవరణను కోరుతాయో, ఆధ్యాత్మిక భౌతిక పయనాలు రెండు సాగించే మనిషి ఆచరించే ఈ రెండు రంగాలలోనూ ఒక సవరణ తీసుకురావటం కోసం ఒక బలమైన శక్తి జన్మిస్తుంది. భౌతిక సుఖ సంపద సమకూర్చుకునే పయనంలో యూరపు, అమెరికా ఆధునిక కాలంలో ఎంతో ముందడుగు వేసింది. అలాగే అనాదిగా ఆసియా మానవుల ఆధ్యాత్మిక దాహార్తి తీరుస్తూ ఉంది. ఇవాళ మానవునికి ఈ ఆధ్యాత్మిక రంగంలో మరో మేలు మలుపు, దిశానిర్దేశం కావలసి వచ్చింది. ఈ భౌతిక సుఖ సంపద పెరిగిపోతున్న కాలంలో, మనిషి తన ఆధ్యాత్మిక మూలాలు మర్చిపోతున్న కాలంలో, మనిషి తనను తాను ధనం తయారు చేసే యంత్రంగా మార్చుకుంటున్న కాలంలో మనిషి తనను తాను సంస్కరించుకునే అవసరం చాలా ఉంది. ఆ అంతర్వాణి వినిపిస్తూ ఉంది. భౌతిక సుఖాలే సత్యమనే మబ్బులను తొలగిస్తుంది. మరియు ఆధ్యాత్మిక సంస్కరణ ప్రక్రియ ప్రారంభమైంది. అనతి కాలంలోనే అది మనిషికి తన అసలు సత్యం గుర్తు చేస్తుంది. అదిగో ఆ ప్రక్రియ ఆసియాతోనే మొదలవుతుంది. భౌతిక సంపదలతో తులతూగుతూ నాగరికత అనుభవిస్తూ ఉన్న దేశం, ఇటువంటి సంపద లేని ఆధ్యాత్మికోన్నతి మాత్రమే గల ఇతర దేశాన్ని చూచి అదో పనికిరాని జాతిగా జాలి చూపిస్తుంది. మరోవైపు ఎటువంటి భౌతిక సంపదలు సమకూర్చుకోలేని దేశం, ఆధ్యాత్మికత లేని జాతికి ఎన్ని భౌతికమైన సుఖాలున్నా అవి వృధా అని భావిస్తుంది. ప్రాచ్య దేశాల నుండి గతంలోనే ప్రపంచానికి తెలిసిన సత్యం ఏంటంటే, మనిషి భూమి మీద గల అన్ని సుఖాలను అనుభవిస్తూ ఆధ్యాత్మికత లేకపోతే అతనిది ఏమి జీవితం? ఇక భౌతిక సుఖాలు మాత్రమే సమకూర్చుకుంటే చాలు అన్నది పాశ్చాత్యుల బోధన. ఈ రెండు విధానాలు దేనికవి వాటి వాటి వైభవాలను కలిగి ఉన్నాయి. ప్రస్తుతం జరగబోయే సవరణ ఏమిటంటే ఈ రెండు విధానాల సమ్మిళితం, సమతూకం పాటించటం.
భౌతిక ఆధ్యాత్మిక రంగాలు కలిసి ఎగిరే కొత్త కెరటం. పాశ్చాత్య దేశాల భౌతిక భావన ఎంత అవసరమో పాశ్చాత్య దేశాల ఆధ్యాత్మిక భావన కూడా మానవజాతి పురోభివృద్ధికి అంతే అవసరం. నా దృష్టిలో ఈ ఆధ్యాత్మికత మరింత అవసరం. ఎందుకంటే యంత్రాలు మాత్రమే మనిషికి సుఖము నీయజాలవు. సుఖం అన్నది మనసుకు సంబంధించింది. నిన్ను నీవు జయించిన రోజున నీలో ఆనందాన్ని పెంచుకునే శక్తి నీలో పెరుగుతుంది. మనిషి జన్మించింది ప్రకృతిని జయించటానికి. కానీ పాశ్చాత్య దేశాలు ప్రకృతి అంటే బాహ్యమైనది అని అనుకుంటున్నాయి. కానీ దానికన్నా గొప్ప ప్రకృతి సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాల కంటే ముఖ్యమైనది, అతి గొప్పది మనిషి అంతర్స్వభావం. ఇవి అన్నీ కూడా శతాబ్దం క్రితం swamy vivekananda అన్న మాటలు. ప్రాచీన భారతదేశం భౌతిక శాస్త్రాలలోనూ ఆధ్యాత్మిక రంగంలోనూ సమపురోగతి సాధించి ధర్మ, అర్థ, కామ, మోక్షమనే సన్మార్గంలో విజయవంతంగా పయనించేది. ఇది రెండు వేల ఏళ్ల నాటి మాట. ఆనాడు భారతదేశం ప్రపంచానికి గురుపీఠంగా, వెలుగు దివ్యగా నిలిచింది. అందరూ ఆధ్యాత్మికతతో పాటు భౌతిక శాస్త్ర విజ్ఞానం కోసం కూడా భారత్ వైపు చూసేవారు. దీనికి తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు, వేద సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన మన వాణిజ్యం, తార్కాణాలు. కానీ ఎప్పుడైతే మనం ఈ సమతుల్యత కోల్పోయి లౌకికతను విమర్శించడం ప్రారంభించామో అప్పుడు ఆధ్యాత్మికతలో కూడా పట్టు కోల్పోయాము. మనలను మనం రక్షించుకోలేని స్థితిలోకి దిగజారి పరాయి వారి దండయాత్రలకు తొలొగ్గి పతనమైనాము. చివరకు బానిసలుగా దాదాపు వెయ్యి సంవత్సరాలు కడగండ్లు అనుభవించాము. ఎందరో పుణ్యమూర్తుల స్ఫూర్తితో తిరిగి పుంజుకుని నేడు అగ్రరాజ్యంగా ఆర్థికంగా ఎదుగుతున్న మన మూలాలను చూపిస్తున్న ఆధ్యాత్మికతకు దూరమైపోతున్నాం. జాతి సంస్కృతిని వదిలి పరాయి వారి అనుకరణలో మునిగిపోతున్నాం. గత వెయ్యి సంవత్సరాలు మనం పోగొట్టుకున్నది భౌతిక సంపద మాత్రమే. కానీ గత అరవై ఏళ్లుగా స్వాతంత్రాలుగా మనం పోగొట్టుకుంటున్నది మన స్వధర్మం. మనం మన సంస్కృతికి దూరమవుతున్నాం. ఇది మరి ప్రమాదకరమైనది. గతమనే అద్దంలో చూసుకుని మన ప్రాచీన విజ్ఞాన వైభవాన్ని గుర్తించి తిరిగి మనం ఆత్మవిశ్వాసం పొందాలి. అందులో మనకేమీ లేదు, పాశ్చాత్యుల నుంచే అన్నీ గ్రహిస్తున్నాం అనే నున్యత, పరాయి వారల అనుకరణ వినడా రిపీట్ పరాయి వారల అనుకరణ విడనాడాలి. ప్రాచీన భారతీయ శాస్త్ర విజ్ఞాన సంపదను గుర్తించి ఆధునికతతో రంగురించి ప్రపంచానికి మార్గనిర్దేశం చేయవలసిన తరుణం. తిరిగి మనం గురుపీఠంగా నిలిచి భౌతికత, ఆధ్యాత్మికత మధ్య సమతూకం పాటించి ప్రపంచానికి సుఖ శాంతులు అందించి మానవాళి పురోగతికి పాటుపడవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అందుకే మా ఈ ప్రయత్నం. అందరూ కలిసి గమ్యం వైపు నడుద్దాం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.